పదహారు వందల ఇరవైలో ఖమ్మం జిల్లాలోని నేలకొండపల్లిలో నివసించిన లింగన్నమూర్తి కామాంబ దంపతుల కుమారుడు కంచర్ల గోపన్న. ఆయన భార్య కమలమ్మ శ్రీరాముడి భక్తురాలు. గోపన్న మేనమామ మాదన్న అప్పటి గోల్కొండ నవాబు తానీషా గారి కొలువులో పెద్ద ఉద్యోగి. మేనమామ సిఫారుతో గోపన్నకు పాల్వంచ పరగణ తహసీల్దార్ ఉద్యోగం లభించింది. భద్రాచల గ్రామము ఈ నగరంలోనిదే. వనవాసంలో ఉన్నప్పుడు సీతారామ లక్ష్మణులు ఇక్కడే నివసించారని స్థల పురాణం. ఆ గ్రామంలో ఉండే పోకల దమ్మక్క అనే భక్తురాలు అక్కడ ఉన్న రాముడికి గుడి కట్టించాలని గోపన్నను కోరింది. స్వతహాగా రామభక్తుడైన గోపన్న అందుకు అంగీకరించాడు. ఆలయ నిర్మాణానికి విరాళాలు సేకరించాడు. కానీ ఆలయ నిర్మాణానికి అది సరిపోలేదు. పంట చేతికొచ్చిన తర్వాత ఇంకా విరాళాలు ఇస్తామని, నిర్మాణాన్ని ఆపవద్దని ప్రజలు కోరడంతో గోపన్న తాను వసూలు చేసిన శిస్తు నుంచి కొంత తీసి మందిర నిర్మాణానికి చేపట్టాడు. విషయం తెలుసుకున్న తానీషా ఆగ్రహించి గోపన్నకు పన్నెండేళ్ల చెరసాల శిక్ష విధించాడు. కారాగార గోడలపై సీతారామ లక్ష్మణ ఆంజనేయులను చిత్రించుకొని వారిని కీర్తిస్తూ కాలము గడపసాగాడు గోపన్న. ఈ సమయంలోనే ఎన్నో ప్రసిద్ధ సంకీర్తనలు గోపన్న గల నుంచి బయటకు వచ్చాయి. అతని బాధను వెళ్ళగక్కిన ఇక్ష్వాకు కులతిలక ఇకనైనా పలుకవే రామచంద్ర అనే కీర్తన బాగా ప్రసిద్ధికెక్కింది. అతని కర్మశేషము పరిసమాప్తి కాగానే రామ లక్ష్మణులు తానీషా గారి వద్దకు వెళ్ళి ఆరు లక్షల వరహాలు శిస్తు సొమ్ము చెల్లించి గోపన్నను విడుదల చేయమని చెప్పారు. గోపన్న గొప్పతనం తెలుసుకున్న తానీషా వెంటనే ఆయనను విడుదల చేయించి భద్రాచల రాముని సేవా నిమిత్తమై భూమి ఇచ్చారు. శ్రీ సీతారామ కళ్యాణ సమయంలో గోల్కొండ దర్బారు నుండి ముత్యాల తలంబ్రాలను పంపే సంప్రదాయాన్ని కూడా అప్పుడే మొదలయ్యింది. శ్రీరాముని సేవలో సంకీర్తనలో తన శేషజీవితమును గడిపిన గోపన్న రామదాసుగా చరిత్రలో నిలిచిపోయారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.